Hello viewers, welcome back to my channel Maa inti sangathulu. ఈరోజు మనం బీరకాయ కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా బీరకాయని శుభ్రంగా కడుక్కొని పీల్ చేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు కడాయిలో బాండి తీసుకొని అందులో 2 or 3 tablespoon oil తీసుకోవాలండి. ఆయిల్ తీసుకొని అది వేడవ్వాలి. వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు చిటికెడు వేసి కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ వేయాలండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ బీరకాయ ఎవరైనా చేసుకోవచ్చండి. నేను ఈ ఛానల్ కొత్తగా మ్యారేజ్ అయ్యి వంటలు రాని వాళ్ళకి కానీ, బ్యాచిలర్స్ వంటలు రాని వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న వంటల్ని చెప్పబోతున్నాను. So please subscribe my channel. ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు అందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయలని కూడా వేయాలి. అంత చిన్నగా ఉన్న బీరకాయల్ని వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. అప్పుడు మంచిగా కలపాలి అన్నీ కలిసేలాగా. పసుపు మనం ఎందుకు ఫస్ట్లో వేసాము అంటే కలర్ చేంజ్ కోసం, కలర్ బాగా వస్తుంది, కలర్ నీట్గా కనిపిస్తుంది. ఫస్ట్లో మనం తర్వాత మగ్గిన తర్వాత వేస్తే అప్పుడు అంతా బాగురాదు. ఓకే, అందుకని మనం ఫస్ట్లోనే వేసేసాను నేను. చూడండి, ఇప్పుడు మగ్గాలని నేను ప్లేట్ పెట్టేశాను, మూత పెట్టేశాను. కాసేపు అయ్యాక చూడండి, తీసి చూస్తే చూడండి అలా వాటర్ మనకి పైన కనిపిస్తుంది. మనం వాటర్ వేయకపోయినా పర్వాలేదు. చూడండి, వాటర్ అనేది బీరకాయలో ఆల్రెడీ వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి సో మనం వాటర్ వేయకపోయినా పర్వాలేదు. చూడండి, ఇలా మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. అందులోనే మనము చిటికెడు మనకు సరిపడా ఉప్పు కూడా వేయొచ్చు. వేసేసిన తర్వాత అది కొంచెం మగ్గాలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ బీరకాయ కొంతమంది పాలతోటి కూడా చేసుకుంటారు, కానీ నేను పాలతోటి చేయట్లేదు. అది కూడా ఒక వీడియో నేను టేస్ట్ చూసి చూపిస్తాను మేము. నెక్స్ట్ ఇప్పుడు సరిపడా కారం వేస్తున్నాను. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్, చూసారా, ఆ స్పూన్ వైజ్ ఒక 2 స్పూన్స్ వేసాను నేను. వేసి మరొకసారి కలపాలి. చూసారా, మనం వాటర్ వేయకపోయినా ఎలా మగ్గిపోయిందో. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు.
చూడండి, ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత మరొకసారి ప్లేట్ పెట్టేసుకుందాము. కొంచెం సేపు మగ్గిన తర్వాత చూడండి, పైన చూడండి ఇలా నూనె పేరుకుపోతుంది అన్నమాట, మంచిగా పైకి వచ్చేస్తుంది నూనె. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్లో ఉంది కర్రీ, దించే స్టేజ్లో. సో ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి వేసేసి, నేను చూపించలేదు కానీ ధనియాల పొడి వేసేసి దించేయడం అంతేనండి. Thank you.